ఇటీవల కాలంలో బాంబు బెదిరింపులు సాధారణ విషయంగా మారుతున్నాయి. తప్పుడు బెదిరింపు కాల్స్ కారణంగా పోలీసులు, భద్రతా సిబ్బంది హడావుడిగా తనిఖీలు నిర్వహించడం, చివరికి ఏమీ లేదని తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. తాజాగా జర్మనీ నుండి హైదరాబాద్ వస్తున్న విమానానికి బాంబు బెదిరింపు రావడంతో కలకలం రేపింది. బాంబు బెదిరింపుతో విమానాన్ని వెనక్కి మళ్లించారు. జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ నుండి హైదరాబాద్ బయలుదేరిన లుఫ్తాన్సా ఎయిర్ లైన్స్ కు చెందిన విమానం భద్రతా కారణాల దృష్ట్యా తిరిగి వెనక్కి వెళ్లింది. దాదాపు 2 గంటల ప్రయాణం తర్వాత బాంబు బెదిరింపు రావడంతో విమానాన్ని మళ్లీ ఫ్రాంక్ఫర్ట్కు మళ్లించారు. ఆ తర్వాత విమానాన్ని భద్రతాధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. బోయింగ్ 7879 డ్రీమ్ లైనర్ రకానికి చెందిన LH 752 విమానం జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ విమానాశ్రయం నుండి అక్కడి కాలమానం ప్రకారం నిన్న సాయంత్రం 6 గంటలకు బయలుదేరింది. షెడ్యూల్ ప్రకారం శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి నిన్న అర్ధరాత్రి 1:20 చేరుకోవాల్సి ఉంది. అయితే బాంబు బెదిరింపు కారణంగా బల్గేరియన్ గగనతలం నుండి విమానాన్ని వెనక్కి ఇటీవల కాలంలో బాంబు బెదిరింపులు సాధారణ విషయంగా మారుతున్నాయి. తప్పుడు బెదిరింపు కాల్స్ కారణంగా పోలీసులు, భద్రతా సిబ్బంది హడావుడిగా తనిఖీలు నిర్వహించడం, చివరికి ఏమీ లేదని తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. తాజాగా జర్మనీ నుండి హైదరాబాద్ వస్తున్న విమానానికి బాంబు బెదిరింపు రావడంతో కలకలం రేపింది. బాంబు బెదిరింపుతో విమానాన్ని వెనక్కి మళ్లించారు. జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ నుండి హైదరాబాద్ బయలుదేరిన లుఫ్తాన్సా ఎయిర్ లైన్స్ కు చెందిన విమానం భద్రతా కారణాల దృష్ట్యా తిరిగి వెనక్కి వెళ్లింది. దాదాపు 2 గంటల ప్రయాణం తర్వాత బాంబు బెదిరింపు రావడంతో విమానాన్ని మళ్లీ ఫ్రాంక్ఫర్ట్కు మళ్లించారు. ఆ తర్వాత విమానాన్ని భద్రతాధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. బోయింగ్ 7879 డ్రీమ్ లైనర్ రకానికి చెందిన LH 752 విమానం జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ విమానాశ్రయం నుండి అక్కడి కాలమానం ప్రకారం నిన్న సాయంత్రం 6 గంటలకు బయలుదేరింది. షెడ్యూల్ ప్రకారం శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి నిన్న అర్ధరాత్రి 1:20 చేరుకోవాల్సి ఉంది. అయితే బాంబు బెదిరింపు కారణంగా బల్గేరియన్ గగనతలం నుండి విమానాన్ని వెనక్కి మళ్లించారు.